Hello hi friends, welcome back to our channel. నేను మీ సిరి. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ లేచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో ఇప్పుడే మిల్క్ అయితే పెట్టేసి అండ్ తోడు పెట్టడానికి అయితే కొన్ని అయితే పక్కకు తీసేసి ఇప్పుడైతే టీ అయితే పెట్టేస్తున్నానండి. అండ్ ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ టీ అయితే అయిపోయింది. అండ్ మేమైతే ఫేస్ వాష్ చేసేసుకున్నాం. ఇప్పుడే బ్రష్ గట్ట వేసేసుకొని అండ్ ఇప్పుడే టీ అయితే తాగేస్తున్నామండి. ఇప్పుడైతే పాపకైతే ఇంకా లేవలేదు. పాప లేచిన తర్వాత తననైతే కొద్దిసేపు అలా ఆడించి పాలైనా టీ అయినా ఏదైనా ఒకటి తాగించాలి. తనైతే ఇక పాలైతే తాగదులేండి కానీ. అండ్ నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యేసి టీ అయితే తాగడం స్టార్ట్ చేశానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కారంటే నేను ప్రతిరోజు పెట్టే వీడియో మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో అలాగే నచ్చితే మాత్రం లాస్ట్లో లైక్ కొట్టకుండా వెళ్ళగొద్దండి. మా వ్లాగ్ అయితే నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి.
తాగుతావా చాయ్?
ఎట్లా తాగుతావు? ఎట్లా తాగుతావు? ఆ? ఎట్లా తాగుతావు? ఎట్లా తాగుతావు చిన్న?
ఇంక తినిపిస్తుందా? నడు.
సో ఫ్రెండ్స్, అక్కడైతే కొంచెం టీలో బ్రెడ్ అయితే అద్దేసి పాపకు తినబెడదాం అనుకున్నా. సో తనైతే తినలేదండి. అందుకనే నేనైతే ఇక వీడియో ఆఫ్ చేశాను. ఇక్కడ వచ్చేసి అండ్ వంట కోసం అన్నట్టు అండ్ ఇక్కడ వచ్చేసి ఆకుకూర అయితే తీసుకున్నాను. ఇదైతే మొత్తం గిల్లేసుకోవాలండి. ఇప్పుడు గిల్లేసుకొని కర్రీ ఫ్రై అయితే చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి గిల్లేసానండి. చూడండి, ఇందులో అయితే చాలా చెత్త ఎక్కువ ఉండింది. చూపిస్తాను, మీరే చూడండి. బాగా మొత్తం ఖరాబ్ అయిపోయిందండి. ఎక్కువ చెత్తే కట్టారు అందులో అయితే. మొత్తం అయితే గిల్లేసి అయితే అందులో పెట్టేసుకున్నాను. మంచిగా పెద్ద బకెట్లో వాటర్ వేసేసుకొని అందులో మంచిగా ముంచేసి అయితే తీసుకుంటాను. ఏమైనా ఉసుక ఉంటే అడుగుకైతే వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి అందులోకి పోపులోకి వెల్లుల్లి రెబ్బలు అండ్ అలాగే ఆనియన్ అయితే కట్ చేసుకుందామని తీసుకొని బయట అయితే కూర్చున్నానండి. ఇక్కడ వచ్చేసి రెండు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి పోపు పెట్టేయడానికి అయితే ఒక బాండి అయితే పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఇప్పుడైతే పోపు పెట్టేస్తున్నానండి. అండ్ ఫ్రై అయితే చేద్దాం అనుకున్నాను. బావ అయితే ఫ్రై వద్దు, పచ్చిమిర్చి వేసేసి అండ్ కొంచెం కర్రీలాగా చెయ్యి అని చెప్పిండు. ఫ్రై అయితే వద్దని చెప్పిండు. సో నేనైతే పచ్చిమిర్చి వేసేసి ఇలా కొంచెం కర్రీలాగా అయితే ప్రిపేర్ చేశానండి. అండ్ ఇక్కడ వచ్చేసి పోపు అయితే అయిపోయింది. లాస్ట్లో అయితే పసుపు వేసేసి కొద్దిసేపు క్యాప్ పెట్టేసానంటే అదైతే మగ్గిపోతుంది అన్నట్టు అలా అయితే పెట్టేసుకున్నానండి. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు, మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్కి టూ టైమ్స్కి రైసే పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ అయితే కుక్ అవుతుందండి. ఇక్కడ వచ్చేసి ఆకైతే వాటర్లో కడిగేసుకొని ఇలాంటి జాలి గిన్నెలో వేసేసుకున్నారంటే వాటర్ మొత్తం డ్రై అయిపోయి వాటర్ కిందకైతే వెళ్ళిపోతుంది అన్నట్టు అందులో వేసేసుకున్నానండి. అండ్ కర్రీ అయితే చేసేసిన తర్వాత వీడియో షూట్ చేశానండి. వీడియో షూట్ చేయడం అయితే మర్చిపోయాను. అండ్ ఇక్కడ వంట అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. సో అలా అయితే బయట అయితే మేము కూర్చొని యాపిల్స్ అయితే ఉండే యాపిల్స్ అయితే పాపకు అలా కట్ చేసి ఇద్దరం అయితే తినేస్తూ ఉన్నాము. అండ్ పాప చూడండి ఎలా డ్యాన్స్ అయితే వేస్తుంది. పక్కనైతే అక్కడ రోడ్డు పైన అయితే డబ్బులు అయితే కొడుతున్నారు. సో ఆ దరువుకైతే ఆమె దరువేస్తుంది. అలా బయట అయితే కూర్చొని అలా ఆడిస్తూ యాపిల్స్ కట్ చేసేసుకొని అయితే మేమైతే తింటూ ఉన్నామండి. అండ్ ఇప్పుడే పాప అయితే నిద్ర లేసింది, స్నానం చేయించి పడుకోబెట్టాను. ఇంకా తనకైతే బొట్టు కూడా పెట్టలేదు. అండ్ బొట్టు పడుకున్నప్పుడే మ్యాక్సిమం బొట్టు అయితే పెడతానండి. సో ఇది
ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంట్లో వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. స్నానం అయితే చేసుకున్నాను. అండ్ ఇప్పుడు కొద్దిసేపు అయితే పాపని ఆడించడం కోసం బయట అయితే కూర్చున్నామండి. ఇంట్లో అయితే యాపిల్స్ ఉండే, యాపిల్స్ కట్ చేసుకొని ఇద్దరం అయితే తింటున్నాం. చిన్ను హాయ్ చెప్పు. Hi hi. Flying kiss. Good girl Vanu, good girl, good girl. Time అయితే టూ అవుతుందండి. అన్నం అయితే తినాలి, ఇంకా అన్నం అయితే తినలేదు. బాగా వచ్చిన తర్వాత అందరం కలిసి తింటాము. సో అందుకని అయితే కొంచెం ఆకలి అవుతుందని యాపిల్ అయితే తింటున్నాను. అయితే కొంచెం ఆకలి అవుతుందని యాపిల్ అయితే తింటున్నాను.
<laughs> No, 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 no. <laughs>
పొట్టి, హాయ్ పొట్టి.
ఆవు ఎట్లా అన్నదే? ఆ ఆ ఆ అన్నదా? మంకీ ఎట్లా అన్నది? ఎట్లా అన్నది? ఇదేంటిది? చిన్ను ఏమైందే? అరే బజ్జు. ఫ్రెండ్స్, నెత్తికైతే మొత్తం ఆయిల్ రాసేసాను. ఇదిగో ఇక్కడ డబ్బా పెట్టేసి వస్తే మొత్తం నెత్తిలో పిండేసుకుంది మొత్తం చూడండి ఆయిల్. ఇప్పుడు నేను కొడతా అనేసి వచ్చి పడుకుంటుంది. ఏ క్యాబ్ పెట్టుకుంటావు? పెట్టుకుంటావా? క్యాబ్ పెట్టుకుంటావా? బజ్జు బజ్జో జో. ధృతి నానేడి? నాన్నాను నాన్న బూ.
సో ఇది ఫ్రెండ్స్ బావ రాకముందుకైతే మా కథలు అయితే అలా ఉంటాయి అన్నట్టు. ఇప్పుడే బావ అయితే వచ్చాడు. టైం అయితే టూ థర్టీ అలా అవుతుందండి. మేమైతే ఇప్పుడైతే అన్నం అయితే తినేస్తున్నాము. అండ్ పాప చూడండి వాళ్ళ డాడీ దగ్గరకు పోయి ఆడుతూ ఉన్నది. అండ్ ఇక్కడ వచ్చేసి అన్నం అయితే తింటున్నాం. బావ అయితే అక్కడ క్లూయిడ్ పెట్టి వచ్చేసాడంట. అండ్ తొందర తొందరగా వెళ్ళాలన్నట్టు కూర్చొని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తిందాం అన్నట్టు పెట్టేస్తున్నాను. అండ్ అందులోకి వచ్చేసి తోటకూర కర్రీ అయితే చేసేసాను. అండ్ ఇప్పుడైతే తింటున్నామండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి. పాపకు తినిపిస్తా, నేనైతే తినిపియ్యను, ఎందుకంటే నేను తినిపిస్తే తను తినదు. ఇంతో అంతో వాళ్ళ డాడీ అయితే తినిపిస్తానే పాప అయితే తింటుందండి. అందుకనే నేను తిను అని కూడా అడిగాను, ఎందుకంటే నేను తినిపించినా తను తినదు. సో నేనైతే నా అంతలకు నేనైతే తినేస్తున్నాను. సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ మాకు డే అయితే ఇలా గడుస్తుందండి. అండ్ నేనైతే హెయిర్కి మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను. ఎందుకంటే హె నేను హెడ్ బాత్ చేసిన తర్వాత ఆయిల్ పెట్టుకోకుంటే బాగా హెడేక్ అయితే వస్తుందండి. అండ్ హెడేక్ వచ్చేటప్పుడు నేను అండ్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అదైతే డబల్ బాయిలింగ్ మెథడ్లో వేడి చేసేసుకొని ఆయిల్ అయితే మంచిగా అప్లై చేసుకుంటానండి. ఎందుకంటే డైరెక్ట్ అయితే ఆయిల్ వేడి చేసి జుట్టు అయితే ఊడిపోతుంది. డబల్ బాయిలింగ్ మెథడ్లో అయితే ఆయిల్ అయితే వేడి చేసుకుంటాను. ఫస్ట్ ఒక గిన్నెలో అయితే వాటర్ వేసేసుకొని ఆ వాటర్ అయితే బాగా మరుగుతుంటే ఒక చిన్న బౌల్లో కోకోనట్ ఆయిల్ అయితే వేసేసుకుంటాను. అందులో ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే వేసేసుకొని అదైతే మరుగుతున్న వాటర్లో పెట్టేసినానంటే అది మంచిగా చిన్న గోరువెచ్చగా అయితే అవుతుందండి. ఆ టైంలో అయితే నేనైతే ఆయిల్ అప్లై చేసేసుకుంటాను. అండ్ హెడ్ఏక్గా ఎక్కువ హెడ్ఏక్ ఉన్నప్పుడు అందులో అయితే ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటాను. అది అలా వేసుకోవడం వల్ల కొంచెం వేడిలాగా వండేసి హెడ్ఏక్ అయితే తక్కువగా అనిపిస్తుంది. సో నేనైతే అలా చేస్తానండి. అండ్ కొంచెం పై పైన అయితే ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇలా ఇలా అయితే చేసుకుంటాను నేనైతే హెడ్ఏక్ వచ్చినప్పుడు. మీరు కూడా ఎవరైనా ఎక్కువగా హెడ్ఏక్ వచ్చినప్పుడు అయితే ఆయిల్ వేడి చేసుకునేటప్పుడు అందులో రెండు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నారంటే మంచి హెడ్ఏక్ అయితే తొందరగా క్యూర్ అవుతుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి పాప చూడండి, కూర్చోవడానికి తనకైతే ఒక పీట కావాలి, తను ఒక పెద్ద మనిషిలాగా. అండ్ కింద అయితే కూర్చోదండి, కింద కూర్చోమంటే ఎంతసేపు అయినా నిలబడుతుంది కానీ కింద అయితే కూర్చోదండి. తనకున్న అలవాటు అది, చిన్నప్పటి నుంచి అయినా అంతే, ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ నుంచి అలానే చేస్తుందండి. ఇది ఈరోజు అయితే మేమైతే అన్నం తినడం కంప్లీట్ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ అయితే తిన్న తర్వాత బాగా పడుకున్నాము. ఫోర్కి అలా పడుకున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అవుతుందండి. సిక్స్కి అయితే లేసాను ఇప్పుడే. అండ్ ఇప్పుడు బయట మొత్తం చెత్త మొత్తం ఓకేసి వచ్చేసి అండ్ ఇప్పుడు వచ్చేసి ఇల్లు అయితే ఓకేసానండి. ఇల్లు ఊకిన తర్వాత టీ అయితే పెట్టాను. పాప అయితే లేచింది, అవతల అయితే ఆడుకుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈవినింగ్ అయితే ఒక two hours or three hours బాగానే పడుకున్నాం అలాగే. అండ్ ఇప్పుడైతే ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు టీ అయితే తాగేసేయడమే అండి. బావ కూడా తినగానే ఎమ్మటే వెళ్ళిపోయిందండి. అక్కడంటే క్లూయిడ్ పెట్టి వచ్చిందంట. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అయితే వెళ్ళిపోయిండు అంతే. అందుకనే మేమైతే పడుకున్నాము. బాగా నిద్ర వచ్చిందండి. పాపను అలా పడుకోబెట్టాను, నేను అలానే పడుకుని పోయాను.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇంట్లో వర్క్ మొత్తం కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. పడుకొని లేసానని చెప్పాను కదా, వర్క్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడే మొహం అయితే కడుక్కొని టీ అయితే పెట్టుకొని కూర్చొని అలా తాగేస్తున్నానండి. అసలు ఇంట్లో వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక టీ తాగుతుంటే ఆ ఫీలింగే వేరు కదా, నాకైతే అట్లే అనిపిస్తుంది, చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుందండి. ఇప్పుడే టీ అయితే పెట్టేసుకొని తాగుతున్నాను. యాక్చువల్గా నేనైతే పాప పుట్టక ముందు కాఫీ అయితే తాగేదాన్ని అండి, ఎక్కువ స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకొని తాగేదాన్ని. ఎందుకంటే ఇప్పుడైతే వేడి చేస్తుంది అన్నట్టు కాఫీ అయితే తాగట్లేదు.
ఇక్కడ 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 చూడు మూత, ఇక్కడ చూడు మూత, చిన్న పొట్టి చిన్న పొట్టి. వెళ్దామా? చిన్నగా బావు.
ఏయ్ అక్కని అట్లా అంటారా? ధృతి నీకు బొబ్బలు పడతాయి, బొబ్బలు పడతాయి, నీకు బొబ్బలు. చిన్న నీ మూతికి ఆంటీని తుడుచుకో, తుడుచుకో. పైకైతే వచ్చామండి ఇప్పుడే. పాప అయితే ఆడుకుంటుందంటే పైకి వచ్చాను. నేనైతే ఇక్కడ కూర్చున్నా, పాప అయితే ఆడుకుంటూ ఉంది. నేనైతే ఇక్కడ కూర్చొని అలా వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాను. ఏమైందమ్మా? ఏమైంది చెప్పు చిన్న.
అండ్ నైట్ డిన్నర్లోకి వచ్చేసి అయితే జొన్న రొట్టె అండ్ గోకరకాయ కర్రీ అయితే చేసేసామండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడైతే మేమైతే తింటూ ఉన్నాము. అండ్ రొట్టెలోకి గోకరకాయ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంది. అండ్ టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అవుతుంది. పాప అయితే బజ్జి ఉంది. అండ్ మేమైతే ఇప్పుడైతే తినడం అయితే స్టార్ట్ చేసామండి. అండ్ ఇందులోకి వచ్చేసి పెరుగు అయితే ఉన్నది, గడ్డ పెరుగు. అండ్ ఇక్కడ వచ్చేసి వాయిస్ ఓవర్ చెప్తుంటే అయితే పాప డిస్టర్బ్ చేస్తుందండి, వాయిస్ అయితే స్కిప్ చేసేయండి. సో ఇక్కడైతే పెరిగేసుకొని అండ్ మేమైతే నైట్ అలా తి తినేసాము. అండ్ తినేసిన తర్వాత పాప అయితే పడుకుంది కదండి, అన్నీ నేనైతే మొత్తం క్లీన్ చేసేసుకొని పడుకుంటాను. బావ అయితే మొత్తం పెరుగుతోనే రొట్టె అయితే తినేసిండండి. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ చేసిన కదా తోటకూర కర్రీ అదైతే ఉంది. అండ్ దాంతో అయితే తినేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇడ్లీ కోసం మార్నింగ్ అయితే మినపగుళ్ళు నానబెట్టేసి ఇప్పుడైతే మిక్సీ పట్టేశాను. సో ఇప్పుడైతే అది మంచిగా మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నానండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డే అయితే ఇలా గడుస్తుంది ఫ్రెండ్స్. సో మీకైతే ఈరోజు ఈ వ్లాగ్ అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి అయితే నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి బ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తాను. So thank you for watching this video అండి. బాయ్.